అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల అంటే శనివారం రోజున పింఛన్లు తీసుకోలేదో వారందరికీ కూడా ఈరోజు మళ్ళీ కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఒకవేళ మీరు ఈరోజు సాయంత్రం ఐదు గంటల్లోగా పింఛను కనుక తీసుకోలేకపోతే తిరిగి మళ్ళీ కూడా మీరు జూలై నెలలో మాత్రమే పింఛన్ తీసుకోగలుగుతారు. కాబట్టి ఎవరైనా సరే ఇంకా పింఛన్ తీసుకున్నటువంటి వారంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు తెలియజేయండి. మరి ఎక్కడ తీసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ అధికారులు అయితే రారండి ఇంటింటికి కూడా. మరి ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలి, ఎవరి దగ్గర పింఛన్ ఇస్తారనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా, అలాగే మనకు ఎవరైతే స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలకు మనకు ఎప్పటి నుంచి పింఛన్ ఇవ్వబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు పింఛన్లకు సంబంధించి ఈ నెలలో మనకి ఇది ఫైనల్ అప్డేట్ అనమాట. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అలాగే కొత్త పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయాలను కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు చాలామంది చేస్తుంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాదం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నల్లగా కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. అందరికంటే ముందుగానే ప్రతి సమాచారాన్ని కూడా మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి మరొక తాజా సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెల పింఛన్ల పంపిణీని శనివారం నుంచి అంటే మే ముప్పై ఒకటో తారీఖు నుంచి కూడా ప్రారంభించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి మే ముప్పై ఒకటి నుంచి అంటే శనివారం రోజు పూర్తిగా మనకు పింఛను పంపిణీ చేశారు. ఇక నిన్నటి రోజున ఆదివారం ఆదివారం రోజున పింఛన్ అయితే పంపిణీ జరగలేదు. మరి ఈరోజు సోమవారం, ఈరోజు పింఛన్ల పంపిణీ చివరి రోజు అనమాట. అంటే ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల పాటు కూడా మనకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. ఒకవేళ ఒకటో తేదీ కనుక సెలవు వస్తే ముందు రోజు అంటే ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖున పింఛను పంపిణీ చేస్తారు. ఈ నెలలో అదే జరిగింది. మరి ఒకవేళ రెండో తారీఖు సెలవు వస్తే మూడో తారీఖున పంపిణీ చేస్తారు. కానీ ఈరోజు రెండో తారీఖు సోమవారం మనకు ఎటువంటి సెలవు లేదు కాబట్టి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. కానీ ఇక్కడ అధికారులు మళ్ళీ కూడా రారండి, మన గ్రామానికి వచ్చి పింఛన పంపిణీ చేసేది అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ తొలి రోజు అంటే శనివారం రోజు వచ్చి ఇచ్చారు. మరి ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలంటే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. జూన్ నెల పింఛన్ పంపిణీ చివరి రోజు అనమాట ఈరోజు. మీరు వెంటనే కూడా వెళ్ళి పింఛన్ తెచ్చుకోండి. ఒకవేళ ఈరోజు కనుక మీరు పింఛన్ తీసుకోలేకపోతే తిరిగి మీరు జూలై నెలలోనే జూన్ నెల పింఛను, జూలై నెల పింఛను, రెండు నెలల పింఛను కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఇప్పుడైతే పింఛన్ అయితే ఈరోజు సాయంత్రం వరకు అవకాశం ఉంది. ఎవరైనా ఇంకా తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా పింఛన్ తీసుకునేయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది స్పౌస్ పింఛన్లు ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. అంటే వితంతు మహిళలందరికీ కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసింది. మరి వీరికి ఒకటో తారీఖునే పింఛను ఇస్తారని చెప్పి అనుకున్నారు. కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం వారికి ప్రత్యేకంగా మనకు పన్నెండో తారీఖున పింఛను ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు రెండో తారీఖు, మరొక పది రోజుల్లో అంటే ఈ నెల పన్నెండో తారీఖున దాదాపు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది మహిళలకు స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేయడం జరిగింది. భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే భర్త పింఛన్ను భార్యకు ఇస్తున్నారు. దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. ఒక డెబ్బై ఏడు వేల మంది మహిళలకు ఈ పింఛన్ అయితే శాంక్షన్ చేశారు. పింఛన్ వచ్చినట్టు మంజూరు పత్రం ఇస్తారు. మంజూరు పత్రంతో పాటు కూడా మీకు ఇక్కడ నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది పన్నెండో తారీఖు ఒక్కరోజు మాత్రమే పంపిణీ అయితే చేస్తారు. అంటే వీరికి పదకొండో తారీఖున పింఛన్ డబ్బులు అనేది గ్రామ వార్డు సచివాలయాలకు అందుతాయి. మరి పన్నెండో తారీఖు ఉదయం నుంచి కూడా ఈ పింఛన్ పంపిణీ ఉంటుంది. ఇంటింటికి గ్రామానికి వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తారండి. ఇది తప్పనిసరిగా ఉంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి కాబట్టి ఈ జూన్ నెల పింఛన్లకు ఇదే చివరి రోజు. మరి ఈ నెలలో పింఛన్లకు సంబంధించి వచ్చే అప్డేట్ కూడా ఇదేనమాట, చివరి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పింఛన్ తీసుకోవడంతో పాటు పన్నెండో తారీఖున స్పౌస్ పింఛన్ నాలుగు వేల రూపాయలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మీకు అధికారులను అడిగి మీరు వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మీ పింఛన్ మంజూరు అయిందా లేదా అని చెప్పి కూడా తెలుసుకోండి.
మంజూరు అయింటే కనుక పన్నెండో తేదీ నుంచి కూడా మీకు పింఛన్ అయితే ఇస్తారు. మరి కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు ఇస్తారు అవకాశం అని. మరి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున మనకు ఆయన సిగ్నల్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో పదకొండు గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ప్రారంభమవుతుంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని కొత్త పింఛనుకు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ, నేతన్న, అలాగే దివ్యాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, ఇట్లా నాలుగు రకాల పింఛన్లు ఇస్తున్నారు. మూడు పింఛన్లకు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు. మరి పదివేల రూపాయల పింఛను మాత్రం హాస్పిటల్ తరపున ప్రభుత్వానికి వాళ్ళు హాస్పిటల్లో మనకు అంటే మా పలానా హాస్పిటల్లో వీరు ఈ డయాలసిస్ చేయించుకుంటున్నారు, లేకపోతే తలసేమియాకు చూయించుకుంటున్నారు, మరి వీరికి ఇక్కడ పింఛను మంజూరు చేయండి అంటే ప్రభుత్వం హాస్పిటల్ తరపున వారికి పింఛను మంజూరు చేస్తుంది, పదివేల రూపాయల పింఛను. మిగతా పింఛన్లు అన్నిటికీ కూడా మనము యథావిధిగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మరి అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని, నేను నువ్వు ప్రతి వీడియోలో చెప్తున్నావు కానీ ఇక్కడ మాకేది జరగడం లేదని చెప్పి చాలామంది అంటున్నారు. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ని మనం అందిస్తూ ఉంటాం. మరి ప్రభుత్వం పంపిణీ చేయొచ్చు, లేకపోతే వాయిదా వేయచ్చు, అది ప్రభుత్వ నిర్ణయం. మరి కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది గతంలో కూడా. మరి పింఛన్ల విషయంలో కూడా ఇప్పటికే స్పౌస్ పింఛన్కి అవకాశం ఇచ్చారు. మరి మిగిలినటువంటి పింఛన్లకు కూడా మనకు అవకాశం ఇస్తున్నారు. ఇది వంద శాతం నిజమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మనకు స్పౌస్ పింఛన్కు అవకాశం అయితే ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ స్పౌస్ పింఛన్ను తీసుకోండి. మరి మిగిలినటువంటి పింఛన్లకు కూడా నాలుగో తారీఖు పైన మనకు నిర్ణయం అయితే వెలువడుతుంది. తర్వాత మీరు ఈ జూన్ నెలలోనే దరఖాస్తు చేసుకుంటే జూలై ఒకటి నుంచి కూడా మీకు పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే పలుసార్లు చెప్పడం జరిగింది. మరి డేట్ ప్రకటించలేదని చెప్పి ఈ అప్డేట్స్ అన్ని కూడా నేను ఇస్తూ ఉన్నాను. కాబట్టి మీకు అందరికీ కూడా పింఛన్ అనేది మంజూరు అవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అర్హత అర్హతనే ప్రామాణికంగా తీసుకుని పింఛన్లు అయితే ఇస్తారు. మరి ఇక్కడ ప్రభుత్వానికి అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పింఛన్లు పంపిణీ చేస్తూ కూడా ఎవరైనా సరే పింఛనుకు లంచం అడిగితే వారిపైన ఫిర్యాదు చేయండి, అలాగే మీ ఇంటి వద్దకే వచ్చి పింఛన్ ఇచ్చే ఇవ్వకుండా ఉంటే కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు అనే విషయాన్ని తెలియజేశారు. దాదాపు అరవై నాలుగు లక్షల మందికి కొన్ని సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలను మేము పింఛన్ల రూపంలో అందిస్తున్నాం. మరి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇక్కడ పింఛన్లు మనకు ఇంతగా అందించట్లేదని చెప్పి కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఆయన కొన్ని మాటలు అయితే పింఛన్దారులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అలాగే అర్హత లేనటువంటి దివ్యాంగులందరినీ అంటే దివ్యాంగుల పింఛన్లు తనిఖీలు చేసి అర్హత లేకుండా పింఛను పొందుతున్న వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుని నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పింఛన్లు మంజూరు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ప్రభుత్వం ఏ సమయంలోనైనా మనకు అవకాశం కల్పించవచ్చు. మరి రెడీగా ఉంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకుని వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, యాభై ఏళ్ళ పింఛన్కి అయితే ఆధారు, రేషను యాభై ఏళ్ళు నిండినట్లు ఆధార్లో ఉండాలి. అలాగే ఇక్కడ మనకు వృద్ధాప్య పింఛన్ అయితే ఆధారు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా మనం తీసుకుని ఉండాలి. వికలాంగులైతే సదరం certificate, ration card, Aadhaar card ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మనకు కొత్త పింఛన్కు ఈ నెలలోనే అవకాశం ఇవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నాలుగు నుంచి కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకుందాం. మరి కొత్త పింఛన్లను అయితే తీసుకుందాం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.